దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు మరో సంచలనాత్మకమైన పథకాన్ని రైతుల కోసం లాంచ్ చేయబోతున్నారు. ఫ్రీ మోటార్ స్కీమ్ అనమాట. ఈ స్కీమ్లో జాయిన్ అయిన వాళ్ళకి పంప్ సెట్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో దాదాపు దాని వాల్యూ రెండు లక్షల వరకు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే కంపెనీ మోటార్లు, కంపెనీ పైపులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పథకానికి సంబంధించి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి అప్లికేషన్ ఇవ్వాలనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే రైతులందరికీ కూడా శుభవార్త వచ్చింది. ఫ్రీగా మోటార్లు పొందే అవకాశం అయితే ఉంది. సో మీరు మీ దగ్గరలో ఉండే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ అంటే భూగర్భ జలాల సంబంధించి ఎవరైతే డిపార్ట్మెంట్ వారు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ అప్లికేషన్ అనేది నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ అనేది మీకు నమోదు చేయాలంటే తప్పనిసరిగా మీ ఆధార్ కార్డు మరియు బ్యాంకు పాస్బుక్కు, పట్టా పాస్బుక్కు, ఒక ఫోటో మరియు రేషన్ కార్డు అనేది ఉండవలసి ఉంటుంది. ఇవి ఐదు తీసుకొని మీ భూగర్భ జలాలు లేదా వాటర్ డిపార్ట్మెంట్ వారి దగ్గరికి వెళ్ళి, గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వారి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ అనేది పెట్టుకుంటే వాళ్ళు మీకు ఒక అప్లికేషన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ తీసుకొచ్చి మీ దగ్గరలో ఎంఆర్ఓ లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ఇచ్చి వాళ్ళ సంతకం అనేది తీయించుకొని అధికారులు అయితే వెరిఫికేషన్కి రావడం జరుగుతుంది. గ్రౌండ్ డిపార్ట్మెంట్ వారు మీకు సంబంధించిన ఏవైతే మోటార్లు ఉంటాయో వాటిని వెరిఫై చేయడం జరుగుతుంది. మీ మోటార్లు అనేవి ఏవైతే ఉంటాయో అవి పాడైపోయినా లేదా మీకు అసలు బోరున్నా కానీ దాంట్లో మోటార్ లేకపోయినా అటువంటి వారికి అయితే ఈ ఫ్రీగా పంపు సెట్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ దేశవ్యాప్తంగా ఈ స్కీమ్ అనేది అమల్లో ఉంది. ఎవరైనా కానీ రైతులు అర్హత ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి మినిమం రెండున్నర ఎకరాలు అయితే ఉండాలి. మ్యాక్సిమం కూడా రెండున్నర ఎకరాల లోపు ఉన్న వారికి, అంటే టూ హెక్టార్స్ లోపు ఉన్న వారికి మాత్రమే ఈ పంపు సెట్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇదివరకు మీరు ఆ మోటార్లో ఏదైతే పొంది ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ స్కీమ్ అనేది అప్లికబుల్ కాదు. అదేవిధంగా మీరు ప్రజెంట్ వాడుతున్న ఏదైతే మోటార్ ఉంటుందో దాంట్లో మోటార్ ఉన్నా కానీ ఈ స్కీమ్ అయితే వర్తించదు.